Ram Talk కి తిరిగి స్వాగతం. ఈరోజు దేశ విభజన భయానక దృశ్యాల సంస్మరణ దినం. ప్రపంచంలో యుద్ధ సమయంలో కాకుండా అత్యంత విషాద గాథ ఏదన్నా ఉందంటే అది భారతదేశ విభజన. అయినా ప్రపంచ చరిత్ర పుటల్లోకి ఎక్కదు. మొత్తం ప్రపంచ చరిత్రలో అతిపెద్ద సామూహిక వలసలు ఏదన్నా జరిగినటువంటి దేశం ఉందంటే అది భారతదేశం. అయినా చరిత్ర పుటల్లోకి ఎక్కదు. మొత్తం ప్రపంచ చరిత్రలో యుద్ధం కాని సమయాల్లో అతి తక్కువ సమయంలో విభజించబడిన దేశం ఏదన్నా ఉందంటే అది భారతదేశం. 73 రోజులు, జూన్ 3 నుంచి ఆగస్టు 15. ప్రపంచ చరిత్రలో సరిహద్దులు తెలియకుండా స్వాతంత్రాన్ని ప్రకటించుకున్న దేశం ఏదన్నా ఉందంటే అది భారతదేశం. ప్రపంచ చరిత్రలో మత ఆధారంగా విభజించబడిన అతి పెద్ద దేశం ఏదన్నా ఉందంటే అది భారతదేశం. అసలు ప్రపంచ చరిత్రలో యుద్ధం లేకుండా అతి పెద్ద మారణ హోమం జరిగినటువంటి దేశం ఏదన్నా ఉందంటే మన భారతదేశ విభజన. లక్షలాది ప్రజలు చనిపోయారు. ఇంతకన్నా విషాద గాథ ఇంకోటి ఏదన్నా ఉంటుందండి? ప్రపంచ చరిత్రలో దీనికి ఎక్కడ స్థానం ఉందండి? 1929లో సంపూర్ణ స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నది లాహోర్లో. స్వతంత్రం కావాలని సంపూర్ణ స్వతంత్రం, అది విప్లవకారులు చర్యల తర్వాత కాంగ్రెసు సంపూర్ణ స్వాతంత్రాన్ని ఆమోదించింది లాహోర్లో. ఆ లాహోర్ మన కింద లేదు ఇప్పుడు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇవన్నీ కూడా ఇంతకన్నా పెద్ద విషాద గాథ యుద్ధాలు కానిటువంటి టైంలో ఇంతకన్నా పెద్ద విషాదగాథ ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేదు. అయినా దీన్ని మనం స్మరించుకోం. జస్ట్ 3-4 సంవత్సరాల క్రితం మోడీ దీన్ని సంస్మరణ దినంగా ప్రకటించే వరకు కూడా ఇది అసలు తలుచుకోవటానికే మనం ఇష్టపడం. అసలు ఇంత పెద్ద లక్షలాది మంది చనిపోయారా? కోటి మందికి పైగా 1.5 కోటి నుంచి 2 కోట్ల మంది ఇలా నిర్వాసితులయ్యారా? చదువుకోమా మనం? ఇది ప్రతి పాఠంలో విద్యార్థులకు చెప్పాల్సినటువంటి విషయమా కాదా? ఎందుకంటే చరిత్ర తెలిస్తేనే కదా నాజీ జర్మనీ హిట్లరు యూదుల్ని జెనసైడ్ చేశాడని చెప్పి ప్రతి దేశ చరిత్రలో రాసుకుంటాం కదా.
అంతకన్నా పెద్దది ఇది. ఎంతమందిని మీరు ఒక మతపరంగా చంపి ట్రైన్స్లో వచ్చే స్లాటర్ హౌసెస్గా మారిపోయినాయి, దేవాలయాలు మారిపోయినాయి, ట్రైన్లు మారిపోయినాయి, గురుద్వారాలు మారిపోయినాయి. ఇంతకన్నా జెనసైడ్ ఏముంటుందండి? అయినా దీన్ని చరిత్రలో చెప్పుకోకపాగా చరిత్రని మసిపూసి మారేడుకాయ చేస్తాం. అసలు అక్కడ ఏదో పెద్ద విషయం కానట్టుగా ఒక దేశంలో కొత్తగా 1.5 కోట్ల నుంచి 2 కోట్ల మంది వలస వచ్చారనుకోండి, ఆ దేశ పరిస్థితి ఏంటండి? ఆర్థికంగా అదేమన్నా శక్తివంతమైన దేశం అప్పటికి? అది కాదు. దాదాపుగా 7 నుంచి 8 లక్షల మంది చనిపోతే మత ఆధారంగా, నువ్వు హిందువు అయితే చంపేశారు, సిక్కు అయితే చంపేశారు, కోర్స్ ముస్లింలను కూడా ఇక్కడ మరి ప్రతిగా ఇక్కడ చంపేశారు. మతం పేరుతోటి హిందూ, సిక్కు, ముస్లింలు అనే పేరుతోటి చంపేశారు కదా లక్షలాది మందిని. వాళ్ళేం పాపం చేశారండి? మీరు మీరు కొట్టుకొని రాజకీయ నాయకులు వాళ్ళని బలి చేశారా లేదా? ఇంతకన్నా విషాదం ప్రపంచ చరిత్రలో ఇంకేదన్నా ఉంటుందండి? మళ్ళా చరిత్రను మసిబూసి మారేడుకాయ చేస్తారు. ఇవాళ ఏం చెప్తా ఉన్నారు? విభజన అప్పుడు ముస్లిం లీగు చేసింది తప్పితే ఇక్కడున్న వాళ్ళు ఎప్పుడు కూడా ముస్లిం లీగ్కి మద్దతు ఇవ్వలేదు. ఇది నిజమా? ఫ్యాక్ట్స్, గణాంకాలు మాట్లాడుకుందామండి. ఇది నిజమా? ఎంతమందికి తెలుసండి? 1946లో ఎన్నికలు జరిగినాయి, సాధారణ ఎన్నికలు. స్వాతంత్రం రాకముందు ఆల్మోస్ట్ విభజనకి సిద్ధమైపోయాం. ముస్లిం లీగు పాకిస్తాన్ కావాలని తీర్మానం చేసిన తర్వాత జరిగినటువంటి ఎన్నికలవి. అప్పటికున్నటువంటి ఎన్నికల సిస్టమ్ ఏంటంటే ముస్లింలకి ప్రత్యేక రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ముస్లింలు ఒక్కరే దాంట్లో ఓటేసుకుంటారు. మరి ఆ నియోజకవర్గాల్లో ప్రజలు ఎలా ఓటేశారు, ముస్లింలు ఎలా ఓటేశారని చూసినప్పుడు ఆశ్చర్యపోతారండి. 95% ఆ నియోజకవర్గాలు ముస్లిం నియోజకవర్గాల్లో ముస్లిం లీగ్ గెలిచింది, కాంగ్రెస్ గెలవలేదు. కాంగ్రెస్ ముస్లింలు కాంగ్రెస్ని వాళ్ళ ప్రాతినిధ్య రాజకీయ పార్టీగా భారత్లో చూడలేదు. ఇది నవతరం వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. అంతకుముందే ఇచ్చాను నేను ఎన్ని వీడియోల్లో ఆ పట్టిక, మీరు నెట్లో కొట్టుకుంటే దొరుకుతాయి అవన్నీ కూడా. అప్పుడు ఏ విధంగా ముస్లిమ్స్ ముస్లిం లీగ్, ఎందుకంటే సపరేట్ నియోజకవర్గాలు తెలిసిపోతుంది ఎక్కడికక్కడ. యాక్చువల్గా నాడు 95%, కొన్ని కొన్ని 100%. ఉదాహరణకి మద్రాస్ ప్రావిన్స్, మద్రాస్ ప్రావిన్స్లో 29 ముస్లిం రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. 29కి 29 ముస్లిం లీగ్ గెలిచింది, కాంగ్రెస్ గుండు సున్నా. బాంబే ప్రావిన్స్ అన్ని ముస్లిం లీగ్ గెలిచింది, కాంగ్రెస్కి గుండు సున్నా. ఒరిస్సా తక్కువే ఉన్నాయి, ఆ ఉన్న కాస్తి కూడా అన్నీ కూడా ముస్లిం లీగ్ గెలిచింది, కాంగ్రెస్కి గుండు సున్నా. ఎక్కడొచ్చిందండి కాంగ్రెస్కి? నిజం చెప్పాలంటే కాంగ్రెస్కి వచ్చింది ఈ రిజర్వ్ నియోజకవర్గాల్లో ముఖ్యంగా బాగా వచ్చిందని చెప్పుకోవాల్సి వస్తే మీకు నార్త్ వెస్ట్రన్ ఫ్రంటియర్ ప్రావిన్స్, ఇప్పుడు ఏదైతే ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని అనుకుంటున్నారో, ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ ఆయన ముస్లిం లీగ్ ప్రాబల్యాన్ని ఆపగలిగాడు. కొంతమేరకు సింధులో ఆపగలిగారు. అక్కడ ఉన్నటువంటి ఇంకో పార్టీ ముస్లిం లీగ్ కాకుండా పంజాబ్లో ముస్లిం లీగ్ వచ్చినా గణనీయంగా రెండో పార్టీకి కూడా ముస్లిం లీగ్ వచ్చేసింది. అంటే ఏంటి, మీకు వాస్తవానికి 100కి 100% 95% ఎక్కడొచ్చినాయి ముస్లిం లీగ్కి? ఇప్పుడున్న భారత్లో వచ్చినాయి. ఇది చరిత్ర. ఈ చరిత్రని మసిబూసి మారేడికాయ చేసి కాదు కాదు వాళ్ళు వెళ్ళిపోయారు కానీ మేమెప్పుడు కోరుకోలేదు కదా అని అంటున్నారు కదా. ఎందుకు ముస్లిం లీగ్ ఓటేయాల్సి వచ్చింది? విభజన కోరుకున్న ముస్లిం లీగ్కి ఇష్టపడమండి మనం చరిత్రని చరిత్రగా చదువుకోవటానికి ఇష్టపడకూడదు. ఇంకొక ఉదాహరణ చెప్తానండి, చాలా ముఖ్యమైన ఉదాహరణ తూర్పు సరిహద్దుల్లో జరిగిందండి. జోగేంద్రనాథ్ మండల్, మనకు అంబేద్కర్కి మనకు తెలుసు దళిత నాయకుడుగా. బంగ్లాలో జోగేంద్రనాథ్ మండల్ ఆ విధంగా ప్రఖ్యాతి చెందాడు. అంబేద్కర్ అంతా జోగేంద్రనాథ్ మండల్ అంటే. ఆయన్ని జిన్నా తెలివిగా బుట్టలో వేసుకున్నాడు. బుట్టలో వేసుకొని అసలు మీరు కూడా హిందూ సమాజంలో అణిచివేయబడ్డారు కాబట్టి మీరు మేము భాయ్ భాయ్. ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం కదా, అదేందో ఉంది కదా, జై మీమ్ జై భీమ్, కొత్తగా ఇప్పుడు స్లోగన్, దళితులు ముస్లింలు కలిసి ఉండాలట. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ప్రకాష్ అంబేద్కర్, అంబేద్కర్ మనవడు. మరి ఆయన పార్టీషన్ ఆఫ్ పాకిస్తాన్ పుస్తకం చదువుకున్నాడో లేదో నాకు తెలియదు, పాకిస్తాన్ థాట్స్ అని అంబేద్కర్ చెప్పింది చదువుకున్నాడో లేదో నాకు తెలియదు. మరి ఆయన ఇవాళ స్వార్థం కోసం ఈ మాట చెప్తున్నాడు. అంబేద్కర్ క్లియర్గా చెప్పాడు ఆ రోజే. మరి ఆ రోజు జరిగిందేంటి? జోగేంద్రనాథ్ మండల్కి ఇవాళ ఇంకా కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు చాలామంది. మాయావతి అదే చెప్తా ఉంది, చంద్రశేఖర్ ఆజాద్ అదే చెప్తున్నాడు. కానీ వాస్తవం ఇది కాదు కదా. ఒక్కసారి చరిత్ర చూడండి. మీకన్నా ఎక్కువగా జోగేంద్రనాథ్ మండల్ ఏంటి తెలుసా? అసలు సిలిహెట్ జిల్లా మనకు వచ్చేది రిఫరెండంలో రాకుండా అడ్డుకున్న దాంట్లో జోగేంద్రనాథ్ మండల్ అక్కడున్న హిందూ దళితులందరూ కూడా మీరు పాకిస్తాన్కు ఓటేయమని చెప్పాడు రిఫరెండంలో. అందుకనే ఆయన్ని ఫస్ట్ లా అండ్ లేబర్ మినిస్టర్గా చేశారు పాకిస్తాన్కి 1947లో. కానీ 1950 వచ్చేటప్పటికి 50 అక్టోబర్లో ఆయన లియాఖత్ ఖాన్కి ఒక లెటర్ రాశాడు ప్రధానమంత్రి, అప్పుడు పాకిస్తాన్ ప్రధానమంత్రికి. మీరు అది చదివితే మన హృదయం చెలించిపోతుంది.
నేను మిమ్మల్ని నమ్ముకోని వాళ్ళ పాకిస్తాన్కి ఇంత చేశాను, భాయ్ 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 అని చెప్పారు. చివరికి నన్ను, మా దళితులందరినీ కూడా ఇవాళ మీరు కాఫీర్ల కింద ట్రీట్ చేస్తున్నారు, జిమ్మీల కింద ట్రీట్ చేస్తున్నారు. ఉదాహరణకి సిల్హెట్ జిల్లాలో 350 దళిత సెటిల్మెంట్స్ ఉంటే ఇవాళ 3 కూడా లేవు. ఆర్మీ పోలీసులు అందరూ కలిసి నాశనం చేసేసారు. మగవాళ్ళనేమో చిత్రహింసలు పెట్టారు, ఆడవాళ్ళని రేప్ చేశారు. ఒకటి కాదు, ఆ లెటర్ చదివితే హృదయ విదారకంగా ఉంది. జోగినాథ్ మండల్ అంత పెద్ద నాయకుడు లా మినిస్ట్రీకి రిజైన్ చేసి పారిపోయి భారత్ వచ్చాడు. చనిపోయేదాకా భారత్లోనే ఉన్నాడు. ఈ ఉదాహరణ చాలదా? అసలు చెప్పాల్సి వస్తే ఎన్ని వస్తాయండి మీకు. ఒక్కసారి మీరు ఇటువంటి నేను చెప్తే పశ్చిమ సరిహద్దులో జరిగినవి చూసుకోండి. మన జమ్మూ పక్కనే మీర్పూర్లో ఒకనాడు హిందూ మెజారిటీ టౌన్ అది. మీర్పూర్లో వేలాది మందిని ఊచకోత కోసారు. దాదాపు 20,000 మంది చనిపోయారు. అక్కడ ఒక జైలు ఉండేది ఆ దగ్గరలో. ఆ జైల్లో పెట్టి వాళ్ళని ఇచ్చేస్తే దారుణాదారుణంగా చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి లక్షలాది మంది కదా చనిపోయింది. ఎన్ని అని చెప్పను ఉదాహరణలు. ఇవాళ అది ఆగస్టు 14ని ఆ భయానక దృశ్యాల్ని, ఆ దురాగతాల్ని, అకృత్యాల్ని స్మరించుకోవటానికి ఈరోజు ఒక సంస్మరణ దినం జరుపుతూ ఉంటే కేరళ ప్రభుత్వం జరపొద్దని చెప్పి హుకుం జారీ చేసింది. గవర్నర్ జరపమని యూనివర్సిటీలకు కోరితే అది జరపకూడదట. అవి యూనివర్సిటీలు కాబట్టి జరపకూడదట. మరి జేఎన్యూ యూనివర్సిటీలో అఫ్జల్ గురువుకి అనుకూలంగా నినాదాలు ఎట్ట చేస్తారండి? ఇదే వామపక్షపు విద్యార్థులే కదా ఆ రోజు జరిపింది అక్కడ. సిగ్గుండాల చెప్పుకోవటానికి. చరిత్రని చరిత్రగా చెప్పుకుందామండి. ఎందుకు జర్మనీ చరిత్రని అమెరికాలో మ్యూజియాల్లో పెట్టి చూపిస్తున్నారు? నీగ్రోల చరిత్రని, బానిస విధానాన్ని మ్యూజియాల్లో పెట్టి చూపిస్తున్నారు. ఇవాళ ఏమి లేదు కదా, అందరు సామరస్యంగా ఉన్నారు అనుకుందాం. మరి అయినా కూడా పాత చరిత్రను ఎందుకు చూపిస్తున్నారు? మన చరిత్రలో జరిగింది లక్షలాది మంది చనిపోతే పహల్గాములో కొద్ది మనం ఒక 17 మంది ఎంతమంది చనిపోతే మనం ఎంత బాధపడ్డామండి. అటువంటిది లక్షలాది మంది భారతీయులు చనిపోతే దాన్ని స్మరించుకోకూడదా? ఇదెక్కడి వితండవాదం, ఇదెక్కడ వింతవాదమో నాకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ కమ్యూనిస్టులు జరుపుతున్నటువంటి ఈ ప్రచార యుద్ధం, స్వాతంత్రం తర్వాత జరిగినటువంటి ప్రచార యుద్ధం ఇప్పటికే దేశాన్ని కొన్ని దశాబ్దాలు వెనక్కి నెట్టింది. మన దేశ సంస్కృతిని, మన దేశ చరిత్రని, మన దేశ నాగరికతని నాశనం చేసే పని వీళ్ళు చేశారు. ఇవాళ ఈ రాజకీయ నాయకుల వికృత స్వరూపమే కేరళలో సిపిఎం ప్రభుత్వం ఇచ్చినటువంటి హుకుం. ఇంకెటువంటి ఎన్ని చూడాలండి? స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వేచ్ఛగా మన చరిత్రను మనం చెప్పుకునేటువంటి స్వేచ్ఛా స్వాతంత్రాలు లేని భారత్లో ఉన్నామా మనం? ఒక్కసారి ఆలోచించండి.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.